ఏదైనా దెబ్బ తగిలాక లేక గాయమయ్యాక తగ్గుతున్నప్పుడు ఇలాంటి నల్లటి పెచ్చయితే వస్తుంది కదా! దీన్ని స్కాబ్ అంటారు. Scab. Scab protects the wound while new skin grows underneath. అంటే కింద కొత్త చర్మం పెరుగుతున్నప్పుడు ఈ స్కాబ్ గాయాన్ని కాపాడుతుంది. కానీ ఇలా స్కాబ్ వచ్చినప్పుడు గాయం దగ్గరైతే బాగా ఇచింగ్, అదే దురద పుడుతుంది. పిల్లలైతే గోక్కుంటూ ఆ పెచ్చుని తీయడానికైతే ట్రై చేస్తారు. But scratching or removing the scab can reopen the wound. అంటే ఈ స్కాబ్‌ని గోకడం ఆర్ తీసేయడం వల్ల మళ్ళీ గాయం మొదటికే వస్తుంది అని. పిల్లలకి దురద పుట్టినా గాయం మీద ఈ పెచ్చు అయితే తీయొద్దు అని చెప్పాలి అంటే don't try to remove the scab though it is itching అని చెప్పొచ్చు. గాయం కంప్లీట్‌గా మానాక మచ్చలైతే ఉండిపోతాయి కదా! ఇలాంటి మచ్చల్ని స్కార్ అంటారు. స్కార్. పిల్లలకి మోస్ట్‌లీ ఇలాంటి దెబ్బలు పడి గీరుకుపోయి తగులుతూ ఉంటాయి కదా! ఇలా గీరుకుపోవడాన్ని స్క్రేప్ అంటారు. స్క్రేప్. ఇది englishలో చెప్పాలి అంటే he fell down and scraped his hand while playing అని చెప్పొచ్చు.